అర్హులైన రైతులందరూ కూడా 2 లక్షల వరకు రుణాన్ని మాఫీ చేస్తానని చెప్పేసి ఎన్నికల ముందు ప్రకటించారు. మేనిఫెస్టోలో కూడా పెట్టారు. మరి ఎన్నికలు అయిన తర్వాత ఆగస్టు 15వ తారీఖు వరకు 2 లక్షల లోపు ఉన్న రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తానని చెప్పేసి ప్రకటన చేసి, కేవలం ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మంది రైతులకు సంబంధించిన రుణాలు మాత్రమే మాఫీ చేశారు. దాదాపు 44 లక్షల మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులుంటే మిగతా 20 లక్షల మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదు. మరి వీళ్ళందరూ కూడా రుణాలు మాఫీ చేయాలని, కొత్త రుణాలు ఇవ్వాలని ఈరోజు బ్యాంకుల చుట్టూ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నా మాఫీ కావడం లేదు. ఎన్నికల ముందు ఎలాంటి షరతులు లేవు. మరి ఈరోజు షరతులు, రేషన్ కార్డు షరతు పెట్టావు, రేషన్ కార్డు ఏదైతే షరతు పెట్టావో రేషన్ కార్డు లేని వాళ్ళు అనేక మంది రైతులు ఉన్నారు. కొత్త రేషన్ కార్డు కోసం దాదాపు 8 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో దరఖాస్తు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ రేషన్ కార్డు లేకపోవడంతో రుణము మాఫీ కాలేదు. అదేవిధంగా కుటుంబంలో భార్యాభర్త ఇద్దరు కలిసి రుణాలు తీసుకుంటే వాళ్ళది కూడా 2.5 లక్షలు దాటిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళది కూడా మాఫీ కాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల లోపల రుణాలు ఏవైతే, పంట రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వం టెక్నికల్ సమస్యలు తీసుకోకుండా వెంటనే మాఫీ చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.